ఉపనిషత్ దర్శిని చాందోగ్యోపనిషత్తు. సామవేదములో చివరి ఎనిమిది అధ్యాయాలలో చెప్పబడిన చాందోగ్యోపనిషత్తు బృహదారణ్యకోపనిషత్తు తర్వాత అతిపెద్ద ఉపనిషత్తు. చాందోగ్యోపనిషత్తులోకి వెళ్లే ముందు ఈ ఉపనిషత్తు ఆప్యాయంతు మమంగాని వాక్ప్రాణ చక్షు అనే శాంతి మంత్రంతో మొదలవుతుంది. సామవేదాంతర్గతమై ఈ ఉపనిషత్తులు కేనోపనిషత్తు, చాందోగ్యోపనిషత్తు ఇదే మంత్రంతో మొదలవుతాయి. ఓం ఆప్యాయంతు మమాంగాని వాక్ప్రాణచక్షు శ్రోత్రో మధో బలమింద్రియాణి చ సర్వాణి. సర్వం బ్రహ్మోపనిషదం అహం బ్రహ్మ నిరాకుర్యాం మమా బ్రహ్మ నిరాకరోదో నిరాకరణమస్త్వ నిరాకరణం మేస్తు. తదాత్మని నిరతయే ఉపనిషత్తు ధర్మాస్తే మయి సంతు తే మయి సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఈ శాంతి మంత్రం అర్థం ఎన్నిసార్లు చదివినా నిత్య నూతనంగానే ఉంటుంది. చూడండి, ఈ శాంతి మంత్రంలో ఉపనిషత్కారులు బ్రహ్మజ్ఞానం ఎలా సాధ్యం అనే విషయాన్ని సూత్రప్రాయంగా చెప్పారు. నా అవయవాలన్నీ కన్ను, చెవి, వాక్కు మొదలుగా గల ఇంద్రియాలన్నీ తృప్తి చెందని సర్వం ఆ బ్రహ్మంలోనే ప్రతిష్టమై ఉన్నాయి. నేను బ్రహ్మత్వాన్ని నిరాకరించకుండా ఉందునుగాక, బ్రహ్మత్వం నన్ను నిరాకరింపకుండునుగాక, మా ఇద్దరి యందు పరస్పర నిరాకరణమనేది లేకుండా ఉండుగాక. ఆత్మరతుడినైన నాలో ఉపనిషత్తులందు నియుక్తమై ఉన్న ధర్మం నెలకొనుగాక. కుర్వన్నే వేవ కర్మాణి జిజీవిషేత్ శతం సమాహ. శాస్త్ర విహితములైన కర్మలను ఆచరిస్తూ నూరు సంవత్సరములు జీవింతుగాక. బ్రహ్మ నన్ను నిరాకరింపకుండుగాక అని కోరుకోవటం సహజమే. కానీ నేను బ్రహ్మత్వాన్ని నిరాకరించకుండా ఉందునుగాక అనేది విచిత్రంగా అనిపిస్తుంది. బ్రహ్మత్వాన్ని అనుభవాన్ని అనగా ఆత్మ యొక్క సహజమైన ఆనందానుభవం ఆకాంక్షించి బ్రహ్మనిష్ఠుడై ఆ పరమాత్మను ప్రార్థించి ఆయన కృపా కటాక్షాల వల్ల జ్ఞానప్రాప్తిని పొంది ఆనందానుభవం పొందిన వ్యక్తి బహిర్ముఖ స్థితికి వచ్చాక ఈ లౌకిక ప్రపంచ వ్యవహారాలలో తిరిగి మునిగిపోతాడు. మోహాది ద్వంద్వాలకు తగులుకొని ఇంద్రియలోలత్వానికి లొంగిపోతాడు.
ఈ లోకమోహంతో ఆ బ్రహ్మత్వానుభవం నాకు వద్దు, అది నా నుండి దూరంగా ఉండాలి అనే కోరిక కలుగుతుంది. ఇదే మాయ. ఇది సహజంగా మనస్సుకు కలిగే పరిణామం అని గ్రహించిన జ్ఞానులు నేను బ్రహ్మత్వాన్ని నిరాకరించకుండా ఉందునుగాక అని ప్రార్థిస్తున్నారు. ఆత్మరతుడై ఆ స్థితిలో తెలిసిన ధర్మానికి అనుగుణంగా జీవించేందుకు అవసరమైన క్రమం మన జీవితాలలో నిరంతరం స్థిరమై నిలిచిపోని, దానికి విరుద్ధంగా ఉండే జీవితం కాకుండా ఉండని అనే తపన ఈ మంత్రంలో కనపడుతోంది. వచ్చే భాగంలో చాందోగ్యోపనిషత్తులోని వివరాలు వెళదాం. సశేషం. శుభం భూయాత్.